జై అఘోరి కాళి, అందరికీ జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడు మనం ప్రజెంట్కి వచ్చి కర్నూలు నుంచి కాల్వబుగ్గ స్వామి. ఇప్పుడు మనం కాల్వబుగ్గ టెంపుల్కి వచ్చాం స్వామి. కాల్వబుగ్గ టెంపుల్ శివాలయం స్వామి. ఒకసారి మీకు శివాలయం చూపిస్తా చూడండి స్వామి. కాల్వబుగ్గ స్వామి. స్వామి కాల్వబుగ్గ స్వామి. ఒకసారి కాల్వబుగ్గ టెంపుల్ చూపిస్తా చూడండి స్వామి. స్వామి ఇక్కడ మధ్యాహ్నం పూట ఒక పూట భోజనం కూడా ఉంటుంది స్వామి కాలబుగ్గల శివాలయం స్వామి. స్వామి కాల్వబుగ్గ స్వామి. స్వామి కాల్వబుగ్గ కోనేరు స్వామి. మీకు ఒకసారి కోనేరు చూపిస్తా చూడండి స్వామి కాలబుగ్గల. ఇప్పుడు మనం ప్రయాణ కోనేరులో ఉన్నాం స్వామి. స్వామి కాలువబుగ్గ కోనేరు స్వామి. నీళ్ళు వండున్నాయని ఏం కనపడలేదు స్వామి. లోపల శివలింగం కూడా ఉంది, నంది కూడా ఉంది స్వామి. స్వామి కోనేరు స్వామి. కంటిన్యూ చేస్తా స్వామి కోనేరు స్వామి. స్వామి కోనేరు స్వామి మంచిగా స్వామి.